Hello friends, welcome back to our channel. తమిళనాడులోని పల్లవ పర్వతాల మధ్య వెలసిన పవిత్ర క్షేత్రం పళని. ఇది కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, భక్తి, విశ్వాసం, ఆధ్యాత్మిక తేజస్సు కలిసి ఉన్న పవిత్ర పర్వతం. ఇక్కడ వెలసిన పళని మురుగన్ స్వామి అనగా దండాయుధపాణి స్వామి విశేష మహిమలు కలిగి ఉన్న దేవుడు. ఆయనను మురుగన్, సుబ్రహ్మణ్య స్వామి, షణ్ముఖుడు, కార్తికేయుడుగా కూడా పిలుస్తారు. ఇతిహాస ప్రకారం పరమశివుడు మరియు పార్వతీదేవికి జన్మించిన కుమారుడు మురుగన్ తన సోదరుడు గణపతితో చిన్న వయసులోనే జ్ఞానఫలాన్ని పొందడానికి పోటీకి దిగాడు. గణేశుడు తన తల్లిదండ్రులనే ప్రదక్షిణం చేసి జ్ఞానఫలాన్ని గెలిచాడు. దీన్ని చూస్తూ మురుగన్ కోపంతో తండ్రి శివునిచే తన ఆభరణాలన్నీ విసిరేసి పళని పర్వతంపైకి వెళ్ళి ధ్యాన స్థితిలో నిలిచాడు. అదే స్థలమే ఈరోజు పాలనిగా ప్రసిద్ధి చెందింది. అక్కడే ఆయన దండాయుధపాణి రూపంలో తపస్సు చేస్తున్నట్లుగా ప్రత్యక్షమవుతారు. ఈ దేవాలయాన్ని హిందూ సంప్రదాయంలో ఆరు పవిత్ర మురుగన్ క్షేత్రాల్లో ఒకటిగా పరిగణిస్తారు. ఇది ఆరు పడై వీడుగా ప్రసిద్ధి చెందింది. పళని మురుగన్ ఆలయానికి ఏడాది పాటు లక్షలాది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. ఆలయానికి చేరాలంటే కొండపైకి వెళ్ళాలి. ఆ కొండను శివగిరి అంటారు. ఆలయానికి సుమారు ఏడు వందల మెట్లు ఉన్నాయని భక్తులు కాళ్ల మీద లేదా డోలి ద్వారా స్వామిని దర్శించేందుకు పర్వతాన్ని ఎక్కుతారు. పాలనిలో స్వామివారు అలంకారం లేకుండా కేవలం కంచపు సన్నాహక వస్త్రంతో చేతిలో దండం మరియు తపస్సులో ఉన్న విధంగా దర్శనమిస్తారు. ఆ గంభీరత, తపస్సు, శాంతి భక్తుల మనసును తాకుతుంది. ఇది ఇతర మురుగన్ దేవాలయాలతో పోలిస్తే ప్రత్యేకత. ఇతర చోట్ల శోభాయమానంగా అలంకారాలు ఉన్న ఇక్కడ స్వామివారు విరక్తిగా, నిష్కామంగా తపస్సులో ఉన్నట్లు కనిపిస్తారు. అంటే నమ్మకంతో పాటు భక్తి కావాలి. ఎందుకంటే చాలామంది భక్తులు వ్రతాల ద్వారా కాళ్ల మీద కొండ ఎక్కి స్వామిని దర్శిస్తారు. కావడి తీసుకుని స్వామిని పూజించడం ఒక ప్రత్యేక పద్ధతి. భక్తులు తమ నిన్నటి పాపాలు క్షమించబడాలని, కోరికలు నెరవేరాలని కోరుకుంటూ కావడి మోస్తారు. ఆ సమయంలో వీరు నోరు మూసుకుని కాళ్ల మీద వెళుతూ తపస్సుగా ఈ ప్రయాణాన్ని పూర్తి చేస్తారు. ఉత్సవం తైపూసం. ఈ ఉత్సవం సమయంలో లక్షలాది మంది భక్తులు పళని చేరుకుంటారు. ఈ సమయంలో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, అలంకారాలు, ఊరేగింపులు జరుగుతాయి. అంతేకాకుండా ఈ క్షేత్రంలో నిత్యం జరిగే పూజలు, అభిషేకాలు, నైవేద్యాలు ఎంతో శ్రద్ధతో నిర్వహించబడతాయి. పళని దేవస్థానంలో అన్నదానం అనేది ప్రధానమైన విశేషం. ప్రతిరోజు వేలాది మందికి ఉచిత భోజనం అందిస్తారు. భక్తులకు దాహం తీరేలా, ఆకలి తీరేలా అన్నం, నీళ్లు, విశ్రాంతి అన్ని అందించే ఏర్పాట్లు దేవస్థానం చేస్తుంది. కొలిచే వారి జీవితాల్లో మార్పులు కనిపిస్తాయి. కోరికలు తీరుతాయన్న నమ్మకంతో స్వామిని శరణుగా భావించి ప్రతి ఒక్కరూ ఆయన సన్నిధిలోకి చేరుతూ ఉంటారు. విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, వివాహం వంటి అంశాల్లో కోరికలు నెరవేర్చిన భక్తులు ప్రతిజ్ఞలు నెరవేర్చేందుకు మళ్ళీ పళనిని సందర్శిస్తారు. ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులు కొండపై స్వామిని దర్శించి శాంతితో, సంతృప్తితో వెనుదిరుగుతారు. ఎందుకంటే ఈ క్షేత్రంలో ఉన్న ఆధ్యాత్మిక శక్తి స్వామివారి దర్శనం మనస్సు ప్రశాంతంగా మారేలా చేస్తుంది. మానవ జీవితంలోని కష్టాలను నివారించే దైవభక్తి పళని మురుగన్ స్వామి వారిలో కలిగి ఉంది అనే నమ్మకం ఎంతో గొప్పది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.